MYS Astro Bhavishya Darshini channel ద్వారా మీకు తెలియచేస్తున్న వాటిల్లో ఈ పిరమిడ్ స్ఫటికం, ఇది గర్భ పిరమిడ్ అంటారు. చూడండి, ఇది ఈ స్థూలంగా మొత్తం ఒక పిరమిడ్, ఈ లోపల గర్భంలో ఇంకొక పిరమిడ్ ఉంటుంది. అంటే తల్లి పిరమిడ్ బిడ్డ పిరమిడ్ అన్నట్టు అనుకోండి. గర్భంతో ఉన్న మాతృమూర్తి శిశువుని ఎలా కాపాడుతుంది? గర్భంలో ఉన్న శిశువుని ఆ తల్లి సక్రమంగా తిందవు, ఆవిడకి ఇష్టమైన పదార్థాలైనా తింటే బిడ్డకి ఇబ్బంది ఏమో అని పరిగెత్తదు, బిడ్డకి ఏమన్నా అవుతుందేమో అని గబిక్కన కూర్చోదు, గబిక్కన లేవదు, లోపల ఉన్న గర్భస్థ పిండానికి ఏమన్నా అవుతుందేమో. 9 నెలలు ఆ బరువుని మోస్తుంది. మరో జన్మతో సమానం మాతృమూర్తికి గర్భం రావటం అనబడేటువంటిది, ఇంకొక శిశువుకి జన్మనివ్వటం అనబడేటువంటిది తల్లికి మరో పునర్జన్మ లాంటిది. అలా బిడ్డని తల్లి ఎలా కాపాడుతుందో ఇది పెట్టినటువంటి గృహస్థుని ఇది అలా కాపాడుతుంది. ఎటువంటి అనుమానం లేదు. ఎన్నైనా మీరు వీటికి యాడ్ చేసుకోవచ్చు. తల్లి బిడ్డ ఉపమానం చెప్పాను, అలా పెట్టినటువంటి వ్యక్తుల్ని కాపాడుతుంది, బిడ్డల్ని విద్యా విషయంలో కాపాడుతుంది, పెద్దలని ఆరోగ్య విషయంలో కాపాడుతుంది, దంపతుల్ని దాంపత్య విషయంలో కాపాడుతుంది, ఉద్యోగస్తుల్ని అధికారుల విషయంలో కాపాడుతుంది. ఈ రకంగా మనకి ఏ రకమైనటువంటి మార్గముల నుంచి రక్షణ వ్యవస్థ తయారు చేసుకోవాలో ఆ రక్షణ వ్యవస్థ అన్నింటినీ కూడా ఈ గర్భ పిరమిడ్ అందజేస్తుంది. ఇంకా వివరాలు తెలుసుకుని పొంది ఆచరించండి.